ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ cyber crime. డిజిటల్ యుగంలో మనం అడుగు పెడుతున్న ప్రతి అడుగులోనూ cyber నేరాల ముప్పు పొంచి ఉంటుంది. cyber నేరాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. డిజిటల్ యుగంలో మన సమాచారం ఎంతో ప్రమాదంలో ఉంది. ఒక చిన్న క్లిక్తోనే బ్యాంకు ఖాతాలు ఖాళీ అయిపోతున్నాయి. సో ఈ cyber crime నేరాల గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. Welcome to RUNTV Telugu. నేను మిస్ శాలిని ప్రియ. అసలు ఈ cyber crime అంటే ఏమిటి? cyber crime అనేది కంప్యూటర్లు, ఇంటర్నెట్, మొబైల్ ఫోన్లు వంటి డిజిటల్ పరికరాలను ఉపయోగించి చేసే నేరాలు. ఈ నేరాలు వ్యక్తిగత డేటా దొంగతనం నుండి దేశ భద్రతకు ముప్పు కలిగించే స్థాయి వరకు ఉంటాయి. భారతదేశంలో cyber నేరాల గణాంకాలను మనం చూసినట్లయితే నేషనల్ crime రికార్డ్స్ బ్యూరో NCRB 2023 నివేదిక ప్రకారం భారతదేశంలో cyber నేరాలు గత 5 సంవత్సరాలలో 300% పెరిగాయి. 2023లో మాత్రమే 65,893 cyber నేరాలు నమోదయ్యాయి. ప్రతి 8 నిమిషాలకు ఒక cyber నేరం జరుగుతోంది. ఈ cyber నేరాల రకాలను మనం చూసినట్లయితే మొదటగా ఫిషింగ్ అనగా నకిలీ ఈమెయిల్స్, మెసేజ్ల ద్వారా వ్యక్తిగత సమాచారం దొంగలించడం. 2023లో భారతీయులు ఫిషింగ్ దాడుల వల్ల 1200 కోట్లు పోగొట్టుకున్నారు. స్పియర్ ఫిషింగ్, వేలింగ్, స్మిషింగ్ వంటి అధునాతన పద్ధతులు. ఆన్లైన్ బ్యాంకింగ్ మోసాలు అనగా otp పాస్వర్డ్లను దొంగలించి డబ్బులు కొట్టేయడం. UPI frauds 2023లో 400% పెరిగాయి. సిమ్ స్వైపింగ్ ద్వారా బ్యాంక్ అకౌంట్లను ఖాళీ చేయడం. సోషల్ media హ్యాకింగ్ అనగా Facebook, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లను హ్యాక్ చేయడం. 2023లో 2.6 లక్షల సోషల్ media అకౌంట్లు హ్యాక్ చేయబడ్డాయి. సోషల్ ఇంజనీరింగ్ టెక్నిక్స్ వినియోగం. ర్యాన్సమ్ వేర్ దాడులు అనగా డేటాను లాక్ చేసి విమోచన క్రయధనం డిమాండ్ చేయడం. వన్నాక్రై, పేట్యా, నాట్ పేట్యా వంటి ప్రముఖ దాడులు. 2023లో ఎయిమ్స్ ఢిల్లీపై జరిగిన ర్యాన్సమ్ వేర్ దాడి. ఇంకా ఐడెంటిటీ దొంగతనం అనగా ఆధార్, పాన్ కార్డు వివరాలను దుర్వినియోగం చేయడం, డార్క్ వెబ్లో వ్యక్తిగత డేటా అమ్మకాలు, synthetic identity fraud, crypto currency మోసాలు, బిట్ కాయిన్, ఇథీరియం పేరుతో మోసాలు. 2023లో భారతీయులు క్రిప్టో మోసాల్లో 2000 కోట్లు పోగొట్టుకున్నారు. పోంజీ స్కీమ్స్, ఫేక్ ఐసీఓలు, ఇంకా ఆన్లైన్ జాబ్ ఫ్రాడ్స్ అనగా విదేశీ ఉద్యోగాల పేరుతో మోసాలు, రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేసి మాయం చేయడం, ఫేక్ కంపెనీలు మరియు ఇంటర్వ్యూలు, ఇంకా సెక్స్ టార్చర్ అనగా వ్యక్తిగత ఫోటోలు, వీడియోలతో బ్లాక్మెయిల్ చేయడం. 2023లో 15,000 సెక్స్ టార్చర్ కేసులు నమోదయ్యాయి. దీనివలన యువతలో ఆత్మహత్యలకు కారణమయ్యాయి. cyber నేరాలకు గల ప్రధాన కారణాలు మనం చూసినట్లయితే మొదటగా సాంకేతిక కారణాలు అనగా అసురక్షిత నెట్వర్క్లు, పాత సాఫ్ట్వేర్ వినియోగం, బలహీనమైన పాస్వర్డ్ పాలసీలు, సైబర్ సెక్యూరిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, సామాజిక కారణాలు: డిజిటల్ అక్షరాస్యత లేకపోవడం, త్వరిత ధనార్జన కోరిక, నిరుద్యోగం, ఆర్థిక ఇబ్బందులు. మానసిక కారణాలు: cyber నేరస్తుల మనస్తత్వం, థ్రిల్ కోసం హ్యాకింగ్, ప్రతీకార భావన. చట్టపరమైన లోపాలు: బలహీనమైన cyber చట్టాలు, అంతర్జాతీయ సహకారం లేకపోవడం, నెమ్మదిగా జరిగే న్యాయ ప్రక్రియ. ఈ రకమైన లక్షణాలను మనం ప్రధానంగా చెప్పవచ్చును. ఇక dark web, underground cyber crime గురించి చూసినట్లయితే, డార్క్ వెబ్ అనేది ఇంటర్నెట్లో దాచబడిన భాగం. ఇక్కడ డ్రగ్స్, ఆయుధాలు, దొంగలించబడిన డేటా అమ్మకాలు జరుగుతాయి. భారతీయుల 60 లక్షల క్రెడిట్ కార్డ్ వివరాలు డార్క్ వెబ్ లో అమ్మకానికైతే ఉన్నాయి. ఒక్క ఆధార్ కార్డు వివరాలు 3 నుంచి 5 డాలర్లకు అమ్ముతున్నారు. cyber నేరాల ఆర్థిక ప్రభావం ప్రధానంగా వేటిపై పడుతుంది? 2023లో భారతదేశానికి cyber నేరాల వల్ల 1,25,00,000 నష్టం వచ్చింది. చిన్న మధ్యతరహా వ్యాపారాలు 60% cyber దాడుల తర్వాత మూసివేయబడ్డాయి. సగటున ఒక డేటా బ్రీచ్కు 17.5 కోట్ల నష్టం వస్తోంది. ఇంకా రాష్ట్రాల వారీగా ప్రత్యేక సమస్యలను మనం చూసినట్లయితే, మొదటగా ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ లోన్ యాప్ మోసాలు అధికం. 2023లో 847 కేసులు నమోదయ్యాయి. తెలంగాణ క్రిప్టో కరెన్సీ మోసాలు, టెక్ సపోర్ట్ స్కామ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. కేరళ ఆన్లైన్ లాటరీ, గేమింగ్ మోసాలు ప్రధాన సమస్యగా మారుతున్నాయి. Punjab drugs, dark web trading, విదేశీ ఉద్యోగాల మోసాలు జరగడం. cyber నేరాల ప్రధాన లక్షణాలను మనం ఏ విధంగా గుర్తించవచ్చు? మొదటగా చూసుకున్నట్లయితే ఆర్థిక సూచనలు: బ్యాంక్ అకౌంట్లో అనుమానాస్పద లావాదేవీలు, క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్లో తెలియని ఖర్చులు, అకస్మాత్తుగా క్రెడిట్ స్కోర్ తగ్గడం. ఇంకా మనం చూసినట్లయితే డిజిటల్ సూచనలు అనగా కంప్యూటర్, మొబైల్ నెమ్మదిగా పనిచేయడం, తెలియని యాప్స్ ఇన్స్టాల్ అవ్వడం, పాపప్ యాడ్స్ పెరగడం. వ్యక్తిగత సూచనలు: తెలియని వారి నుండి బెదిరింపు కాల్స్, సోషల్ మీడియాలో ప్రైవసీ సెట్టింగ్స్ మారడం, ఈమెయిల్స్లో స్పామ్ పెరగడం. గ్రామీణ ప్రాంతాల్లో 70% మంది ప్రజలకు cyber భద్రత గురించి అవగాహనే లేదు. సులభంగా డబ్బు సంపాదించాలనే కోరిక, నిరుద్యోగం, సాంకేతిక పరిజ్ఞానం దుర్వినియోగం వంటివి ఇతర కారణాలుగా మనం చెప్పవచ్చు. యువత మధ్య గేమింగ్ వ్యసనం పెరుగుతోంది. ఆన్లైన్ గేమ్స్ ద్వారా డబ్బులు పోగొట్టుకోవడం, గేమింగ్ అకౌంట్లు హ్యాక్ చేయడం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ cyber crimes పట్ల ప్రభుత్వం ఏ విధమైన చర్యలను తీసుకుంటోందో ఒకసారి చూద్దాం. భారత ప్రభుత్వం cyber నేరాలను అరికట్టడానికి అనేక చర్యలు తీసుకుంటోంది. Cyber crime reporting portal cybercrime.government.in ద్వారా ఆన్లైన్లోనే ఫిర్యాదు చేసుకోవచ్చు. 1930 అనే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి తక్షణ సహాయం పొందవచ్చు. Indian cyber crime coordination centre అనే పథకం అక్టోబర్ 5, 2018లో స్థాపించబడింది. దేశవ్యాప్తంగా 700కి పైగా cyber పోలీస్ స్టేషన్లు పనిచేస్తున్నాయి.
ఈ cyber crime యొక్క నివారణ చర్యలు చూసినట్లయితే, మొదటగా బలమైన పాస్వర్డ్లు, కనీసం 8 అక్షరాలు, సంఖ్యలు, ప్రత్యేక చిహ్నాలతో పాస్వర్డ్ పెట్టుకోండి. 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్, అన్ని ముఖ్యమైన అకౌంట్లకు 2FA enable చేయండి. అప్డేట్స్, సాఫ్ట్వేర్, యాప్స్ రెగ్యులర్గా అప్డేట్ చేసుకోండి. పబ్లిక్ వైఫై, పబ్లిక్ వైఫైలో బ్యాంకింగ్ లేదా షాపింగ్ చేసుకోవద్దండి. వ్యక్తిగత సమాచారం, సోషల్ మీడియాలో అధిక వ్యక్తిగత వివరాలు పెట్టకండి. విద్యార్థులకు ప్రత్యేక సూచనలు, ఆన్లైన్ క్లాసుల పేరుతో వచ్చే లింకులను జాగ్రత్తగా తెరవండి. అపరిచితుల నుండి వచ్చే ఫ్రెండ్ రిక్వెస్ట్లను అంగీకరించద్దండి. cyber బుల్లయింగ్కు గురైతే వెంటనే తల్లిదండ్రులకు, టీచర్లకు చెప్పండి. వ్యాపారులకు సలహాలు, డిజిటల్ పేమెంట్స్ చేసేటప్పుడు అధిక జాగ్రత్త వహించండి. QR code scan చేసే ముందు 2 సార్లు చెక్ చేసుకోండి. ఉద్యోగుల డేటా భద్రత కోసం cyber సెక్యూరిటీ పాలసీలు అమలు చేయండి. ఇక మహిళలకు ప్రత్యేక హెచ్చరికలు చూసుకున్నట్లయితే, cyber స్టాకింగ్, మార్ఫ్ ఫోటోలు, రివెంజ్ పోర్న్ వంటి నేరాలు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ప్రైవేట్ ఫోటోలు, వీడియోలను ఎవరితోనూ షేర్ చేసుకోవద్దండి. అనుమానాస్పద మెసేజ్లు వస్తే వెంటనే బ్లాక్ చేసి రిపోర్ట్ చేయడం నేర్చుకోండి. భారతదేశంలో cyber crimes కేసులను చూసినట్లయితే, జమ్మూ కాశ్మీర్లో ఒక వ్యక్తి ఫేక్ లోన్ యాప్ ద్వారా 50,000 పోగొట్టుకున్నాడు. బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ క్రిప్టో కరెన్సీ పెట్టుబడి పేరుతో 25 లక్షలు మోసపోయాడు. ఈ ఉదాహరణలు మనకు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలియజేస్తున్నాయి. భవిష్యత్తులో వీటి సవాళ్లు ఏ విధంగా ఉంటాయంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరగడంతో డీప్ ఫేక్ వీడియోలు, వాయిస్ క్లోనింగ్ వంటి కొత్త రకాల cyber నేరాలు పెరిగిపోతున్నాయి. 5G technology రావడంతో cyber దాడుల వేగం, తీవ్రత పెరిగే అవకాశం ఉంది. cyber నేరాలను పూర్తిగా నిర్మూలించడం అసాధ్యమే కావచ్చు, కానీ అవగాహనతో, జాగ్రత్తలతో వాటిని తగ్గించవచ్చు. digitalindia కలను సాకారం చేసుకోవాలంటే cyber సేఫ్ ఇండియాను మనం నిర్మించుకోవాలి. cyber జాగృతి సుఖశాంతులకు గ్యారంటీ అనే నినాదంతో ముందుకు సాగుదాం. మీ డిజిటల్ భద్రత మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్త వహించండి, సురక్షితంగా ఉండడం నేర్చుకోండి. ఈ వీడియో ద్వారా cyber నేరాల గురించి అవగాహన కల్పించడమే మా లక్ష్యం. ఇలాంటి మరిన్ని అవగాహన వీడియోల కోసం మా RUNTV TELUGU ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. This is your Shalini Priya.